అర్థమే కాని జీవితం ఇక వ్యర్థమని నేననుకొనగా,
దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ నా వందనాలండి. ప్రభు మనకి ఈరోజు ఇస్తున్న వాగ్దానం మత్తయి సువార్త ఐదో అధ్యాయము నలభై నాలుగో వచనం, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
కాని జీవితం ఇక వ్యర్థమని నేననుకొనగా,
Praise lord. ఈరోజు ప్రభువారు మనతో ఏం చెప్తున్న మాట ఏంటంటే, మనల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయాలంట. ఏమని ప్రార్థన చేయాలి? దేని గురించి వాళ్ళు మనల్ని హింసిస్తున్నారు? ఏదైతే హింసలో మనం ఇబ్బంది పడుతున్నామో దాని గురించి మనం ప్రార్థన చేయాలి. అలనాడు ఇజ్రాయేల్ ప్రజలు కూడా ఐగుప్తులో ఉన్న ప్రజలు ఇష్టం వచ్చినట్టు హింసిస్తూ ఉన్నారు. హింసిస్తూ ఉన్నప్పుడు దేవాతి దేవుడు వాళ్ళ ప్రార్థన ఆలకించాడు. వాళ్ళ ప్రార్థన ఆలకించి వాళ్ళకి జవాబు దయచేశాడు. మోషే అనే ఒక నాయకుడిని వాళ్ళ కోసం సిద్ధపరిచాడు దేవుడు. ఈరోజు ప్రభువారు మనతో చెప్తున్న మాట ఏంటంటే, ఎవరైతే మనల్ని హింసిస్తున్నారో, ఎవరైతే మనల్ని నిందిస్తున్నారో, ఎవరైతే మనల్ని దోషం చేస్తున్నారో వాళ్ళ గురించి నువ్వు ప్రార్థన చేయి. నువ్వు ప్రార్థన చేసినట్లయితే ఆయన ఏం చేస్తాడు తెలుసా? మోషేని ఏర్పరచుకున్న దేవుడు నీ కోసం కూడా ఒక సమూహాన్ని ఏర్పాటు చేస్తాడు. నీ కోసం కూడా ఎవరైతే నిన్ను హింసిస్తున్నారో వాళ్ళని జయించడానికి జయవీరుణ్ణి ఇస్తాడు. నువ్వు నమ్మి విశ్వసించినట్లయితే ఈ వాగ్దానం చేత పట్టుకొని ప్రార్థన చేయి. ఖచ్చితంగా దేవుడు నీ నా జీవితంలో గొప్ప కార్యం చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, మహాగణుడు, మహోన్నతుడైన దేవ, గొప్ప దేవ, నీకు వందనాలు, స్తోత్రాలు దేవా. ఈరోజు ప్రభా మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు అయ్యా. మమ్మల్ని ఎంతమందో హింసిస్తున్నారు దేవా, అయా దూషిస్తున్నారు దేవా, అయా ఎన్నో శ్రమ కలిగించే మాటలు అయా పలుకుతున్నారు దేవా. కానీ వాళ్ళని ఎలా జయించాలో ప్రభా, వాళ్ళని ఎలా ఎదుర్కోవాలో నీ శక్తిని, నీ జ్ఞానాన్ని, నీ కృపని మాకు దయచేయండి ప్రభా. ఎందుకంటే నువ్వు గొప్ప దేవుడు దేవా, ప్రార్థన ఆలకించే దేవుడు దేవా. అయ్యా మమ్మల్ని ప్రార్థన చేయమన్నావు అంటే నువ్వు ప్రార్థన ఆలకిస్తావు దేవా. నీ చిత్తమైతే ప్రభా, అయ్యా మమ్మల్ని ఎవరైతే హింసిస్తున్నారో ప్రభా, హింసించే వారి గురించి మేము ప్రార్థన చేసినప్పుడు మీరు జయాన్ని ఇస్తున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తాం. సమస్త ఘనత, మహిమ, ప్రభావాలు మీరు మాత్రం పొందుకొని యేసు క్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.